Hello foodies, welcome back to Nikhil's food room. ఈరోజు మనం ఎంతో tasty అండ్ హెల్తీ పెస్తో పాస్తాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక అరకట్ట బేసిల్ లీవ్స్ తీసుకోండి. అందులోనే ఒక ముప్పై గ్రాములు వేయించిన శనక్కాయ పప్పులు వేసుకోండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం మోజరెల్లా చీజ్, ఒక చిన్న బటర్ సైజ్ క్యూబ్, ఒక థర్టీ ఎంఎల్ మిల్క్, ఇవన్నీ మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్ వచ్చేదాకా మంచిగా బ్లెండ్ చేసేయండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలో నీళ్లు వేడి చేసుకొని అందులోనే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ penne pasta వేసి కొంచెం ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక వన్ టీ స్పూన్ దాకా బాగా హీట్ చేయండి. అందులోనే ఒక వంద గ్రాములు బాయిల్ చేసిన చికెన్ వేసి బాగా ఫ్రై చేయండి. అందులోనే ఇప్పుడు ఇందాక ఉడికించిన పాస్తాని ఇందులో వేసేసి మనం మిక్సీ పట్టిన పేస్ట్ని ఇందులో వేసి కొంచెం పెప్పరు, కొంచెం సాల్ట్ చల్లుకొని బాగా కలిపేయండి. ఇప్పుడు అందులోనే ఒక టెన్ టు ట్వంటీ ఎంఎల్ దాకా మిల్క్ పోసి మళ్ళీ బాగా కలపండి. ఆహాహా, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అంతే అయిపోయింది, చిటికలో చేసేయచ్చు. నేను చెప్పినట్టు కనుక ఫాలో అయితే దీన్ని తిన్న ఎవరైనా సరే ఎంత బాగుందో, ఎంత కమ్మగా రుచికరంగా ఉందో అని అంటారు. అనాల్సిందే, అని తీరాల్సిందే.